ఉండాలి. ఆయన సంకల్పం ఉంది కనుక ఈ రాత్రి మనం దేవుని సన్నిధిలో ఉన్నాం. దేవుని వాక్యాన్ని నేర్చుకోవడానికి మనము ప్రయత్నం చేద్దాం. ఒకరోజు ఒక వేటగాడు విశ్రాంతి తీసుకుంటున్నాడు. వేట నైపుణ్యత కలిగిన వాడు, ఆసక్తి కలిగిన వాడు. వేటగాడు అనేసరికి మనం తెలియాలి, మృగాలంటే భయము లేనివాడు, అంతే కదా, వేటాడతాడు కాబట్టి. ఆ ధైర్యం కలిగినటువంటి వేటగాడు విశ్రాంతి తీసుకున్న సమయంలో ఒక శబ్దం, ఒక వింత శబ్దాలు బయట అల్లరి వినబడుతుంది. కొన్ని కుక్కలు బాగా అరుస్తున్నాయి. ఏంటి అరుపులని బయటకు వచ్చి చూస్తే పొలంలో ఒక జింక ఆ కుక్కల మధ్య అల్లాడిపోతూ ఉంది. ఆ జింకను ఆ కుక్కలన్నీ కూడా తరుముతున్నాయి. ఆ కుక్కలు వేటాడుతూ ఉన్నాయి జింకని. ఆ జింక పరుగులు పెడుతూ ఉంది. భయంతో అది పరుగులు పెడతా తనను తాను కాపాడుకోవడానికి అది ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ ప్రయత్నం చేస్తూ చేస్తూ అలా పరిగెడుతూ పరిగెడుతూ అది వేటగాని చూసినప్పుడు ఆ భయంతో ఆ జింక పరుగు పరుగును వచ్చి ఆ వేటగాని యొక్క పక్కకు చేరిపోయింది. ఆ వేటగాని పక్కకు చేరిపోయి అది వణికిపోతూ ఆ వేటగాని దగ్గర దీనంగా నిలవబడింది. అప్పుడు ఆ వేటగాడు ఏం చేశాడనంటే ఆ జింకను పట్టుకొని హత్తుకొని దాన్ని పట్టుకొని ఆ కుక్కలన్నింటినీ, వేట కుక్కలన్నింటినీ తరిమి వేసిన తర్వాత ఆ జింకను చూసినప్పుడు దాని వైపు జాలిగా చూస్తూ ఉన్నాడు. ఆ జింక ఆ వేటగాని వైపు జాలిగా చూస్తుంది. ఏమనంటే, ఇక నన్ను నేను కాపాడుకుంటకు నాకు శక్తి లేదు, నీవు దయతలిస్తే నేను బ్రతుకుతాను, నన్ను కాపాడటం నీ వలనే అవుతుంది అని చెప్పి ఆ జింక దీనంగా వేటగాని వైపు చూచిందట. అప్పుడు ఆ వేటగాని హృదయం చలించుకుపోయింది. చలించుకుపోయి నా శరణుగొన్న వారిని కాపాడుట నాకు బాధ్యత అని చెప్పి ఆ వేటగాడు జింకను సంరక్షించి విడిచిపెట్టినాడు. చూడండి, దేవుని యొక్క వాక్యంలో ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుందామా? మార్కు సువార్త 11వ అధ్యాయం 23వ వచనం చదువుదాం. బైబిల్ తెరవండి. మార్కు సువార్త 11వ అధ్యాయం 23వ వచనంలో ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక మాటను మన ముందు పెడతా ఉన్నారు. ఎవడైనా ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడమని చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన యెడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. ఇక్కడ ఒక విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అది ఏంటి అని అంటే విశ్వాసం.
ప్రార్థన, విశ్వాసం ఈ రెండు కూడా చాలా విలువైనవి. విశ్వాసం లేకుండా ప్రార్థన చేసినా, ప్రార్థన లేకుండా విశ్వసించినా దానివల్ల ఏ ప్రయోజనం కూడా ఉండదు. ఒక వ్యక్తి యొక్క జీవితం విశ్వాసంతో కూడిన ప్రార్థన మీదే ఆధారపడి ఉంటుంది. చూడండి, లోకంలో అనేక సార్లు మనం శ్రమల్లో, ఇబ్బందుల్లో పడుతున్నప్పుడు ఆ జింక వల్లే మనం కూడా భయాందోళనకు గురై పరుగులు పడుతూ ఉంటాం. అపవాది మనల్ని తరుముతూ ఉంటాడు. వాడు ఎప్పుడు కూడా ఎవరిని మృంగుదునా అని గర్జించే సింహం వలె లోకంలో తిరుగులాడుతూ ఉన్నాడు. అలాంటి అపవాది చేతిలోని మనం తప్పించబడాలనంటే మనలో మొదట ఎవరికైతే మనం మొరపెడుతున్నామో వారిని నమ్మాలి. ఆ జింక ఆ వేటగాడిని నమ్మింది. ఎలాంటి విశ్వాసాన్ని కలిగి ఉంది అది అని అంటే, ఈ వేటగాడు ఖచ్చితంగా నా ప్రాణాన్ని కాపాడుతాడు. అది నమ్మడం అసాధ్యం కదా చూడటానికి, కానీ నమ్మింది. ఎందుకు నమ్మింది అని అంటే, ఆ జింకకు తను తరుముతున్నటువంటి ఈ కుక్కల కంటే, తను తరుముతున్నటువంటి శత్రువుల కంటే ఆ వేటగాడు శక్తివంతుడు అని నమ్మింది. ఏమని? శక్తివంతుడు అని నమ్మింది. ఒకవేళ ఆ నమ్మిక లేకపోయినట్లయితే ఆ జింకలాగే వేటగాడు కూడా తన ప్రాణాన్ని గుప్పిట్లో పెట్టుకొని పరిగెట్టేవాడు అనుకోండి. అప్పుడు ఆ జింక నమ్మడంలో ఏమాత్రం కూడా మంచి విషయం ఏమీ లేదు, అర్థం లేదు అతని నమ్మికకు. కానీ ఆ వేటగాడు అలా కాదు, శక్తివంతుడని నమ్మింది కనుక ఆ జింక ఆ వేటగాని దగ్గరకు వెళ్ళి తన ప్రార్థనను వెలబోసుకుంటూ చేతులెత్తేసింది. నా వల్ల కాదు, నాకు ఎవడు సహాయం లేడు, నీవే నా సహాయకుడు, నన్ను కాపాడగలిగిన వాడు నీవే అని చెప్పి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ మాటనే ఆయన మనకు చెప్తా ఉన్నాడు. మనము ఏదైతే ప్రార్థన చేస్తున్నామో దాని పట్ల మనం ఏం కలిగి ఉండాలి? విశ్వాసాన్ని కలిగి ఉండాలి. విశ్వాసం మన ప్రార్థన మీద కాదు, మనం ఎవరికి ప్రార్థన చేస్తున్నామో ఆ వ్యక్తి మీద మనం విశ్వాసాన్ని కలిగి ఉండాలి. స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఎవరికైతే మనం మొరపెడుతున్నామో, ఎవరి సన్నిధిని నిలవబడ్డామో ఆ వ్యక్తి మీద మన విశ్వాసాన్ని కలిగి ఉండాలి. ఆ విశ్వాసంతో మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఫలమునిచ్చే దేవుడుగా ఉంటాడు. చూడండి, మత్తయి శుభవార్తలో 21వ అధ్యాయము 19 నుంచి 22 వచనాల్లో మనకు ఒక ఉపమానం, ఎగ్జాంపుల్ కనబడుతూ ఉంది. యేసుక్రీస్తు ప్రభు యెరూషలేమును దర్శించిన తర్వాత ఆ రోజు సాయంకాలం మళ్ళా తిరిగి ప్రభు బేతనీకి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు మళ్ళా బేతనీ నుండి మళ్ళా యెరూషలేమునకు ఆయన ప్రయాణమై వస్తున్నప్పుడు మార్గ మధ్యంలో విపరీతమైన ఆకలి వేస్తుంది. అప్పుడు ఆ ఆకలిని తీర్చుకోవడానికి ఆ మార్గంలో ఒక చెట్టు వారికి కనబడుతుంది. అది అంజూరపు చెట్టు. ఆ చెట్టును చూడగానే ఇక్కడ మనం తినడానికి ఏమైనా దొరుకుతుందేమో అని యేసు ప్రభు అక్కడికి వెళితే ఆ చెట్టుని పచ్చని ఆకులు గుబురుగా ఉన్నాయి కానీ తినటానికి ఒక్క ఫలము కూడా ఆ చెట్టును లేదు. ప్రభు ఏం చెప్పినాడు అని అంటే, ఆ చెట్టును చూసి ఇక మీదట నీవు కాపు కాయ కుందువుగాక అన్నాడు. ఆ మాట చెప్పగానే ఆ చెట్టు ఎండిపోయింది, దాని ఆకులు రాలిపోయినాయి, ఇక అది ఎందుకు పనికి రాకుండా చేయబడింది. ఆ సమయంలో శిష్యులు చూసి ఆశ్చర్యపోతున్నప్పుడు ప్రభు చెప్పినటువంటి సంగతి ఇప్పుడు మనం చదివాం కదా, నీకు విశ్వాసం ఉంటే ఈ పర్వతమును వెళ్ళి సముద్రంలో పడమంటే అది పడుతుంది. ఇది జరగాలనంటే విశ్వాసం ఉండాలి. ఆ విశ్వాసం దేనితో కలిసి ఉండాలి? ప్రార్థనతో కలిసి ఉండాలి. విశ్వాసం ప్రార్థన లేనిదైతే ఆ విశ్వాసం చచ్చిపోయినట్టు లెక్క. విశ్వాసం ప్రార్థన లేనిదైతే ఆ విశ్వాసం ఎలాంటిది? చచ్చిపోయినట్టు. ప్రార్థన విశ్వాసం లేనిదైతే ఆ ప్రార్థన చచ్చిపోయినట్టు. అంటే విశ్వాసం వేరుగా ప్రార్థన వేరుగా లేదు. ప్రార్థన అనేది విశ్వాసంతో కూడింది. ఒక వ్యక్తికి మనము మన జీవితాన్ని గురించి, మన శ్రమను గురించి మనం చెప్పాలంటే ముందు మనలో ఏముండాలి? విశ్వాసం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన దగ్గరికి నేను వెళుతున్నాను, నేను చెప్పబోతున్నాను ఒక విషయాన్ని, నేను చెప్పిన విషయాన్ని ఖచ్చితంగా ఆయన నెరవేర్చి తీరుతాడు. ఈ విశ్వాసం మనల్ని ఎలా చేస్తుందనంటే దేవుని దగ్గర ఈ విశ్వాసం దేవుని దగ్గరికి ఎలా నడిపిస్తుందంటే మనల్ని అసాధ్యము ఏది అసాధ్యము కాని దేవునిని మన పక్షంగా నిలవబెట్టి కార్యం జరిగించేదే విశ్వాసంతో కూడిన ప్రార్థన. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. లోకంలో ఎన్ని భయాలన్నీ నీకు ఉండొచ్చు, సమస్యలు ఎన్ని రూపాల్లోనే నీ మీదకి దాడి చేయొచ్చు. అది నీ పాపం వలన కావచ్చు, లేదా విశ్వాస పరీక్ష కొరకై కావచ్చు, లేదా మామూలుగా రావచ్చు. శ్రమ, శోధన, కష్టం ఏ రూపంలో అయినా నీకు దాడి చేయొచ్చు, నీలో కలవరం రేగొచ్చు. కానీ ఆ రేగిన కలవరం నుండి నువ్వు విడిపించబడ్డానికి ఆ నీ శక్తి చాలనప్పుడు నీవు ప్రయత్నం చేస్తూ ఉంటావు. నీ శక్తి చాలనప్పుడు, అలాగ శక్తి చాలనప్పుడు మనుషుడు అనేకమైన మార్గాన్ని లోకంలో ఎన్నుకుంటూ ఉంటాడు, అనేకమైన ప్రయత్నాలు చేస్తాడు, మనుషులు నమ్ముకుంటాడు, బలాన్ని నమ్ముకుంటాడు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నారు అంటే, ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు, సమస్తము సాధ్యమైన దేవుడు అని నీవు నమ్మితే, అంటే ఒకటి ఆయన ఉన్నాడని నమ్మాలి, రెండు ఆయన నీ ప్రార్థన వింటాడు అని నమ్మాలి, మూడవది ఆయన అన్నిటికంటే శక్తివంతుడు, ఆయనకు అన్ని సాధ్యం. మన దేవునికి ఎన్ని సాధ్యము కానిది ఏది లేదు. ఆయనకు అన్ని సాధ్యమని నమ్మాలి. ఇంకా మనం ఆ ప్రార్థన చేసేటప్పటికి మనలో ఎలాంటి విశ్వాసం ఉండాలని అంటే, ప్రభు అంటాడు, మీరు నా నామమున అడిగినవి. మార్కు సువార్త 11:24 వచనం చదువుదాం. 11వ అధ్యాయం 24 వచనంలో ఆ మాట చదువుదాం చూడండి. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటిని ఎల్లను పొంది ఉన్నారని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. మీరు ప్రార్థన చేయనప్పుడు ఏముండాలి? ఫస్ట్ చెప్పండి, ప్రార్థన ఉందా, విశ్వాసం ఉందా? చెప్పాలి. ప్రార్థన ఉందా, విశ్వాసం ఉందా? విశ్వాసం ముందు. విశ్వాసం అంటే అర్థం నాకు సాధ్యము కానిది, నా వల్ల కానిది, మనుషులకు సాధ్యము కానిది, మనుషులకు చేత కానిది నా దేవునికి సాధ్యమవుతుంది. హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. ఏదో చేస్తే చేస్తాడులే, ఓ మాట అలా పడేసి వచ్చేద్దాం అన్నట్టుగా కాదు. నాకు సాధ్యము కానిది, మనుషులకు సాధ్యము కానిది నా దేవునికి సాధ్యమవుతుంది. ఆయన విశ్వాస్యత తరతరములో నిలుస్తుంది. నా దేవుడు మాట ఇస్తే దానిని నెరవేర్చి తీరుతాడు అని విశ్వాసాన్ని కలిగి మనము ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన ఎలాంటిది అంటే, నేను అడిగిన ప్రతిదీ నా దేవుడు నాకు ఇస్తున్నాడని నేను నమ్మి చేయాలి. హల్లెలూయా. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఎంతమంది దేవుని బిడ్డల్లో ఈ విశ్వాసం ఉంది నేటి దినాల్లో? నేటి దినాల్లో ప్రార్థన ఉంది, కానీ ఎంత విశ్వాస పాళ్ళు ఆ ప్రార్థనలో ఉంటున్నాయి? ప్రార్థనలో విశ్వాసం కనిపిస్తుందా? పరిపక్వత చెందిన ప్రార్థన కనబడుతుందా అని అంటే కొంచెం కష్టం అని చెప్పాలి. ఎందుకంటే ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నామో తెలుసా? విశ్వాసము సన్నగిల్లిపోయిన రోజుల్లో మనం ఉన్నాం. ప్రార్థన ఒక అలంకారంగా మారిపోయిన రోజుల్లో మనం ఉన్నాం. నామకార్థమైన ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉంటున్నారు లోకం. ఆ ప్రార్థన కూడా ఒక టైము, ఒక పద్ధతి, ఒక క్రమముతో కూడినటువంటి ప్రార్థనగా, ఏ పదం తర్వాత ఏ పదాన్ని సమకూర్చాలి అని పదాలను ఏర్చుకొని ప్రార్థన చేస్తున్నారే కానీ విశ్వాసంతో ప్రభువుని అడగటం లేదు. కారణం ఏంటనంటే, మనం కడవరి దినాల్లో రాకడ సమయంలో ఉన్నాం. రాకడ సమయంలో మొదట పెరిగింది ఏంటో తెలుసా? విపరీతమైన అక్రమం పెరిగింది. వాక్యం చెప్తుంది, అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును.
ఏం జరుగుతుంది? అక్రమము విస్తరించడం వలన అనేకుల ప్రేమ చల్లారును. ఒక వ్యక్తి మీద ప్రేమ ఎప్పుడైతే చల్లారిపోయిందో ఆ వ్యక్తి మీద నమ్మకం కూడా పోద్ది. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రేమ మనలో చల్లారిపోయినప్పుడు దేవుని మీద మనకున్న విశ్వాసం కూడా చల్లారిపోతుంది. మనం లోకంలో దేనిని నమ్ముకొని బ్రతుకుతున్నాం? ఈనాడు క్రైస్తవ విశ్వాస బిడ్డలు దేనిని నమ్ముకొని ప్రార్థనా కూటాలకు వెళుతున్నారు? దేనిని నమ్ముకొని దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నారు? దేనిని నమ్ముకొని ఆరాధన చేస్తూ ఉన్నారు అంటే కనీసం ఆ ప్రార్థించే వారికి కూడా తెలియదు వారు ఎందుకు ప్రార్థన చేస్తూ ఉన్నారో. ఆ ప్రార్థించే వారికి కూడా అర్థం కావటం లేదు, ప్రార్థన చేస్తున్నాను కానీ దేవుడు చేస్తాడా అనే అవిశ్వాసంతోనే వారు బ్రతుకుతున్నారు. ఎంతమంది భక్తులు లేరు, ఎంతమంది ప్రార్థనా పరులు లేరు, వారి జీవితాల్లో ఎన్ని ఓటములు లేవు. కాబట్టి నా ప్రార్థన వలన మాత్రమే అన్నీ జరగవని చెప్పి లోకం మీద ఆధారపడి లోక పద్ధతులను వెంబడిస్తున్న వారు ఎంతమంది మనకు కనిపించడం లేదు చెప్పండి. దేవుని వాక్యం చెప్తా ఉంది కదా, దేవుని లేఖనాల్లో ఈ కాలం గడిచే కొలది విశ్వాసులు చూడండి, లూకా శుభవార్త 18వ అధ్యాయం 8వ వచనాన్ని మనం ఒకసారి చూద్దాం. లూకా శుభవార్త 18వ అధ్యాయము 8వ వచనంలో ఒక మాట కనబడుతుంది. అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా? చెప్పండి. అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా? యేసుక్రీస్తు రెండవసారి భూమి మీదకి వచ్చే దినాలకి ఈ భూమి మీద మొట్టమొదట మనకు కనిపించని వస్తువు ఏంటి? నేను ఒక న్యూస్ చదువుతూ ఉన్నాను. ఒక వ్యక్తి రాస్తా ఉన్నాడు, ఒక టైటిల్ రాస్తాడు, ఇంకొక 5-6 సంవత్సరాలలో మనకు కొన్ని వస్తువులు కనిపించవు మన కంటికి అని చెప్పి రాసుకుంటూ వచ్చాడు. అతను రాసిన వస్తువులు ఏమై ఉన్నావో నేను చూడలేదు, కానీ ఒకవేళ అతడు శారీరకంగా మనకు కనిపించేటువంటి పరికరాలను కానీ లేక మరొకటి కానీ మరొకటి కానీ వాడు రాసి ఉండొచ్చు. కానీ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తే అసలు కనుగొనని, అసలు కనిపించని వస్తువు ఒకటి, విలువైన వస్తువు ఒకదానిని లోకం, క్రైస్తవ సమాజం కోల్పోతుంది. ఆ విలువైన వస్తువు ఏంటనంటే విశ్వాసం. చెప్పండి, ఎవరిలో? ఎవరిలో? అన్యజనుల గురించి మాట్లాడడం లేదు, మరొకరి గురించి మాట్లాడడం లేదు. ఆ విశ్వాసం ఎవరి మీద? ప్రభు అయిన యేసుక్రీస్తు మీద, ఈ భూమి మీద ఆయన పట్ల విశ్వాసాన్ని కోల్పోతుందట సంఘం కోల్పోతుంది. నిజమైన విశ్వాసాన్ని కలిగి ఉండదు. ప్రార్థనలో తృప్తి లేదు. నీ కష్టం వస్తే, శ్రమ వస్తే, ఎవరు ప్రార్థన చేస్తే నాకు మేలు కలుగుతుంది అని ఆలోచన చేసేటువంటి సంఘాలు ఉన్నాయి నేటి దినాల్లో. ఏ సంఘానికి వెళితే నాకు మేలు జరుగుతుంది, ఏ దైవజనుడు ప్రార్థన చేస్తే నాకు మేలు జరుగుతుంది, ఎన్ని వారాలు ప్రార్థన చేస్తే నాకు మేలు జరుగుతుంది, ఏ గుడికి వెళ్ళాలి, ఏ స్థలానికి వెళ్ళాలి, ఏ ప్రదేశంలో అయితే దేవుడు నాతో మాట్లాడతాడు, ఎవరి ద్వారా దేవుడు నాతో మాట్లాడతాడని చెప్పి చంచలమైన మనస్సు కలిగినటువంటి విశ్వాసులు లోకంలో మనకు కనిపిస్తూ ఉన్నారు. నిజమైనటువంటి విశ్వాసం ఎవరిలో ఉంటుందనంటే, దేవుని బిడ్డలారా, నిజమైన విశ్వాసం కలిగిన వారు ఎలా ఉంటారు అని అంటే, నేను ఎక్కడ ఉంటే అక్కడే ప్రభు నాతో మాట్లాడతాడు. హల్లెలూయా. నిజమైన విశ్వాసం ఎప్పుడు కూడా ఎవరు నా కొరకు ప్రార్థన చేస్తే మేలు జరుగుతుందని ఎదురు చూడడు. నిజమైన విశ్వాసి ఒకవేళ నిజంగా నీకు ఆయన పట్ల విశ్వాసం కనుక ఉంటే ఇంకొకరు నీ కొరకు ప్రార్థన చేయాలని ఏమాత్రం కూడా నువ్వు ఎదురు చూడవు. నీవే ఆయనకు ప్రార్థన చేయడం ప్రారంభిస్తావు. హల్లెలూయా. ఎవరు ప్రార్థన చేస్తారు? నా ప్రార్థన దేవుడు వింటాడని నేను నమ్మితే, నా ప్రార్థన విన్న దేవుడు నాకు మేలు చేస్తాడని నమ్మితే, నేను కేవలం నా ప్రార్థన మీద మాత్రమే నేను ఆధారపడతాను. ప్రార్థన అనేది వ్యక్తిగతమైన సంబంధం కలిగింది దేవునితో. దేవునికి మనకు వ్యక్తిగతమైన సహవాసాన్ని పెంచేది. ఈ సహవాసాన్ని పెంచే ప్రార్థనా జీవితాన్ని విశ్వాసంతో చేయాలి. మొట్టమొదట నీ ప్రార్థన ఫలము విశ్వాసంలో దాచబడి ఉంది. ఆ జింక పిల్ల ఆ వేటగాడి దగ్గరికి వెళ్ళి నేను మొరపెట్టుకుంటే కాపాడబడతాను ఒకవేళ నమ్మకపోయినట్లయితే అది కేవలం ఆ జంతువుల మధ్య తిరిగి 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 అలసిపోయి చివరికి వాటికి చిక్కిపోయేది. అలసిన స్థితిలో అది నమ్మింది, ఆ వేటగాడు మాత్రమే నన్ను కాపాడగలుగుతాడు. నీవు నమ్మాలి, నా స్థితిని మార్చగలిగిన దేవుడు, నన్ను కాపాడగలిగిన దేవుడు నా ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. ఆయన ఏమంటున్నాడనంటే, నా నామమున మీరు ఏమి అడుగుతారో అది పొంది ఉన్నామని నమ్మండి. స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఏ దైవజనుడు ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు? ఏ సంఘం ప్రార్థన చేస్తే దేవుడు వింటది? దేవుడు వింటాడు. ఎన్ని వారాలు, ఎన్ని దినములు, ఎన్ని ఆన్లైన్లు ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు అని అంటే, నీవు ఒక్కసారి ప్రార్థన చేసిన దేవుడు వింటాడు, 1000 సార్లు ప్రార్థన చేసిన దేవుడు వింటాడు. ప్రార్థన అనేది ఒక్క రోజుతో ముగించబడేది కాదు. ప్రార్థనకు అంతం అనేది లేదు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రార్థనకు విశ్వాసమునకు ఏముండకూడదు? ముగింపు ఉండకూడదు, అంతం ఉండకూడదు, అది స్టాప్ అవ్వకూడదు, ఆగిపోకూడదు. మరలా చెప్తున్నాను, విశ్వాసం సన్నగిల్లిన ప్రార్థన కానీ, ప్రార్థన లేని విశ్వాసం కానీ, ఈ రెండు కూడా సమాధితో సమానం. చూడటానికి అలంకారంగా ఉంటాయి కానీ, అందంగా ఉంటాయి కానీ ఏ ఉపయోగం దాని వలన ఉండదు. ఎప్పుడైతే విశ్వాసంతో కలిసిన ప్రార్థన నీలో ఉంటుందో అప్పుడు నీవు బ్రతుకున్నట్టు లెక్క. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎందుకనంటే నీవు సజీవుడైనటువంటి ఆయనలో నీవు నిలిచి ఉండగలుగుతావు, ఆయన సంరక్షణలో నీవు ఉండగలుగుతావు. ప్రభు అయిన యేసు క్రీస్తు బ్రతుకున్న దినాలలో సీమోను పేతురుని ఒక మాటతో హెచ్చరించాడు. ఎందుకనంటే అనేక సార్లు మనం ప్రార్థన చేస్తున్నప్పటికీ కూడా, అనేక సార్లు ఆయన సన్నిధిలో మనం నిలిచి ఉన్నప్పటికీ కూడా మనలో కొన్నిసార్లు నిరాశ కలుగుతుంది. ఎందుకనంటే సాతాను లోకంలో చూస్తూ ఊరుకోడు. వాడు అనేక సార్లు మనం దిగజార్చడానికి ప్రయత్నం చేస్తాడు, మనం పడగొట్టడానికి ప్రయత్నం చేస్తాడు. వాడు మనకు ఆపోజిషన్.
మనుషులతో మనకు శత్రుత్వం లేదు, లోకంతో మనకు శత్రుత్వం లేదు. కానీ అంధకార సంబంధమైన లోకనాథులు అనగా అపవాది సైన్య సమూహం ఎప్పుడు మనకు విరోధముగా, మన ఆత్మకు విరోధంగా పోరాడుతూ ఉంటాడు. వాని గురి ఏంటంటే నీ ప్రార్థనా జీవితాన్ని పాడు చేయటం, విశ్వాస జీవితాన్ని పాడు చేయటం, దేవునికి నీకు ఉన్నటువంటి సంబంధాన్ని తెచ్చిపెట్టడం అపవాది యొక్క పనిగా కనబడుతూ ఉంది. అలాంటి పరిస్థితులు మనకు ఎదురవుతాయి లోకంలో. ఎప్పుడు ఒకలాగే ఉండదు. ఇప్పుడున్న సంతోషం రేపు ఉండకపోవచ్చు. కొన్ని కొన్ని ప్రాంతాలకు వెళితే, ఈ ఛత్తీస్గఢ్ కానీ, ఒరిస్సా, లేకపోతే ఉత్తరప్రదేశ్ ఇలాంటి ప్రాంతాలకు మనం వెళితే వారు దేవుని సన్నిధిని ఇంత చక్కగా ఆరాధన చేసుకోవడానికి వాళ్ళకి లేదు. వారు స్వేచ్ఛగా ప్రభువుని వెంబడించడానికి వారికి లేదు. స్వేచ్ఛగా ప్రార్థన చేసుకునేటువంటి అవకాశాలను వారు కోల్పోయారు, వారికి లేదు. అక్కడ చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో వారు ఉంటూ ఉన్నారు. వారు ప్రభు దగ్గరికి రావాలన్నా సరే, వారు ధైర్యంగా ప్రార్థన చేసుకోవాలన్నా సరే, కొన్ని కొన్ని ప్రాంతాలకు వెళితే చాలా కష్టం. నైజీరియా ప్రాంతాలు కానీ ఇలా కొన్ని కొన్ని దేశాలు కూడా దేవునికి వ్యతిరేకంగా లేచి పనిచేస్తూ ఉన్నాయి ఈరోజు. దేవుని బిడ్డలారా, మనం దేవుని సన్నిధిని ఆరాధన చేస్తున్నాం, దేవుడు మన ప్రార్థన వింటున్నాడు. పేతురు భక్తుడు కూడా ప్రభుతో ఉన్నాడు. పేతురు నమ్ముతున్నాడు ప్రభు చెప్పే ప్రతి మాటని. కానీ ఒకానొక రోజు పేతురు అవిశ్వాస అయిపోతాడు. ఎందుకు అవిశ్వాస అయిపోతాడు అంటే, ఆ జరగబోయేటువంటి ఆ భయంకరమైన విషయాన్ని చూసినప్పుడు పేతురు ఎక్కడ బలహీన పడిపోతాడో అని చెప్పి ప్రభు పేతురు కొరకు ప్రార్థన చేయడం ప్రారంభించాడు. ఆయన శిష్యుల కొరకు ప్రార్థన చేయడం ప్రారంభించాడు. ఏమి జరుగుతుంది అక్కడ అనంటే, అపవాది అడిగిందంట ఒకరోజు పేతుర్ని, ప్రభువుని, పేతుర్ని నాకు అప్పగించేయండి, వాడిని జల్లించేస్తానందట. ఏంటిది? యోబును జల్లించినట్టు పేతురును కూడా ఒక ఆట ఆడేస్తాను, పేతురు నాకు అప్పగించమని. కానీ ప్రభు అతని కొరకు మొరపెట్టినాడు. చూడండి, లూకా శుభవార్త 22వ అధ్యాయం 31, 32 వచనం. సీమోను, ఇదిగో సాతాను మిమ్మను పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్మను కోరికొనెను గాని నీ నమ్మిక తప్పిపోకుండునట్లు నేను నీ కొరకు వేడుకుంటిని. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. సాతాను కోరిక ఏంటనంటే పేతురును జల్లించేయాలి. ఎలా జల్లించాలి? గోధుమలు జల్లించినట్లుగా జల్లించాలి. జల్లించేటప్పుడు గోధుమ గింజ ఆ జల్లిలో ఒక చోట ఉండడం సాధ్యం కాదు. ఇటు అటు ఆ గోడలు కొట్టుకుంటూ ఉంటుంది, అది తిరుగుతూనే ఉంటుంది. ఒక ప్రశాంతంగా ఒక చోట ఉండడానికి కుదరదు. దాని అర్థం ఏంటంటే గ్యాప్ లేకుండా శ్రమ మీద శ్రమ పేతురు మీద పంపించాలనుకున్నాడు. పేతురు యొక్క విశ్వాసాన్ని కొలగొట్టాలనుకున్నాడు. పేతురుని భయభ్రాంతులు చేసి దేవుని సన్నిధికి వాడిని దూరంగా ఎత్తుకుపోవాలనుకుని అపవాది అనుకున్నాడు. అలాంటి పరిస్థితుల్లో పేతురు యొక్క నమ్మిక, పేతురు యొక్క విశ్వాసం సన్నగిల్ల ఉండడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు పేతురు కొరకు ప్రార్థన చేయడం మనం చూస్తాం. ప్రభు ప్రార్థన చేశాడంట దేవాది దేవునికి, పేతురికి ఆ విశ్వాసం సన్నగిల్లిపోకుండా అతని విశ్వాసాన్ని కాపాడమని ఆయన ప్రార్థన చేశాడు. మీరు చూడండి, గమనించండి, మన పేతురు జీవితాన్ని కొంచెం వెనక్కి వెళ్ళి ఆలోచన చేస్తే ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువకు అప్పగించబడిన రాత్రి పేతురు ఆయనతో ఉన్నాడు. పేతురు యొక్క విశ్వాసం చాలా బలంగా ఉంది. ఆ రాత్రి సైనికులు వచ్చి ఆయన బంధించేటప్పుడు అప్పటి వరకు పేతురు చాలా పౌరుషం కలిగినాడు. చటుక్కున కత్తి తీసి ఒక చెవి ఏదో చేయాలనుకున్నాడు, అది ఇంకేదో జరిగింది. ఏ కత్తి కూడా వాడటం రావాలి. ఆ చీకట్లో రా ఎవడరా నా ప్రభువుని బంధించేది అని చెప్పేసి మనలో కత్తి దోపుకున్నాడు. ఆ కత్తి తీసి విసిరేసాడు. పేతురికి అర్థం కాదు, అక్కడ వచ్చినాడు ఒకడు కాదు రెండు. కత్తి విసిరేసినంత మాత్రం శత్రువు చావడు. ఇదేమి గురి లేనటువంటి యుద్ధం, ఆ భయంతో కూడినటువంటి యుద్ధం అది. పేతురు పౌరుషంగా కత్తి విసిరాడు. ఆ సైనికుని చెవి తెగిపోయింది. ప్రభు ఈ చుట్టూ సైన్యమంతా పేతురు చుట్టూ వచ్చి కాపలా కాసేసారు. పేతురు దొరికిపోయాడు. ప్రభు వెళ్ళి వాని చెవిని ముట్టి బాగు చేసి, మీరు వెతుకుతున్నది నేనే, నన్ను బంధించి వారిని విడిచిపెట్టండి అన్నాడు. పేతురుని వారు విడిచిపెట్టారు. ఆ తర్వాత పేతురు పారిపోయి ప్రభువును దూరం నుంచి వెంబడించడం ప్రారంభించాడు. ప్రభు అప్పుడు పేతురులో అనేకమైన సందేహాలు కలగడం ప్రారంభించబడ్డాయి. పేతురులో వచ్చే సందేశాలు, మీకు సందేహాలు ఎలాంటివో మీకు అర్థమవుతుందా? ఇంత ప్రార్థనాపరుడు కదా, రాత్రంతా ఒలీవల కొండ మీద ప్రార్థన చేస్తున్నాడు కదా, ఇన్ని దైవ కార్యాలు చేశాడు కదా, చనిపోయిన వారిని బ్రతికించాడు కదా, ఈయన దేవాతి దేవుడై ఉండి కూడా ఈయన ప్రార్థన చేస్తేనే, ఇన్ని ప్రార్థన చేసిన ఈయనకే ఇన్ని శ్రమలు కలిగినప్పుడు, ఈయనే శత్రువుల చేతికి అప్పగించబడినప్పుడు, ఈయన శరీరం కొర్రాలు చించేస్తూ ఉంటే ఆయన ఏమీ చేయలేనప్పుడు, ఆయన ఆయన కాపాడుకోలేనప్పుడు, ఇక మన జీవితాన్ని ఆయన ఎలా కాపాడగలడని ఒక అవిశ్వాసాన్ని నింపడానికి అపవాది పేతురు హృదయంలో ఒక అనుమానాన్ని కలగజేస్తుంది. పేతురు ఇప్పుడు భయపడ్డాడు. దూరం నుంచి ప్రభువును వెంబడిస్తున్నాడు. మీరు గమనించారా? అక్కడ ఎవరు అతన్ని పలకరించి యేసు ప్రభు శిష్యుడు కదా నీవు అని అంటే, అబ్బాబే ఆయన ఎవరు నాకు తెలీదు, యేసయ్య ఎవరు నాకు తెలియదు. ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు. ఎందుకనంటే అపవాది పేతురు హృదయాన్ని బలహీనపరచడం ప్రారంభించింది. ఆయన మీద ఉన్న విశ్వాసాన్ని తగ్గించడం ప్రారంభించింది. ఒకవేళ ఆయన నిజంగా శక్తివంతుడైతే ఈ శ్రమను తప్పించుకునేవాడు కదా, ఆయన నిజంగా శక్తివంతుడైతే ఆయనను వారు పట్టుకున్నప్పుడు కాపాడేవాడు కదా, ఆయన నిజంగా శక్తివంతుడైతే ఆ సిలువకు ఆయన దూరంగా ఉండేవాడు కదా, ఆయనకు తెలుసు కదా అని చెప్పి ఆయన కాపాడుకోలేకపోయాడు. చూడు ఆయన స్థితి ఏమైందో, ఆయన వెంబడిస్తే నీ స్థితి కూడా అంతే అని పేతురు హృదయాన్ని బలహీనపరచడం ప్రారంభించింది. కానీ ఆ మూడోసారి యేసు ప్రభు ఎవరు నాకు తెలియదు అని చెప్పినప్పుడు, ఆ తర్వాత కోడి కూసినప్పుడు ఆ కోడి కూత పేతురుని మేల్కొల్పింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా చెప్పండి. ఆ కోడి కూత పేతురుని మేల్కొల్పింది. అతను ఉన్న భయాన్ని పారద్రోలింది, పశ్చాత్తాపాన్ని కలగజేసింది. అయ్యో నేను సర్వశక్తుడైన దేవుణ్ణి, ఎందుకంటే ఆయనను ఎరగనని చెప్పినాను కదా, ఈ మాట ఎలా చెప్పగలిగాను నేను? నేను చెప్పను అన్నాను. లేదు ప్రభు అన్నాడు, నువ్వు చెప్తావని. నా బలహీనతను ఎరిగిన దేవునికి నన్ను కాపాడడం కూడా తెలుస్తుంది. నేను ఆయన అనుమానించాను, నేను ఆయన అవమానించాను. ఎందుకనంటే ఆయన కొరకు నేను నిలవబడ్డప్పటికీ కూడా ఆయన నన్ను ఏం కాపాడలేడులే, కాబట్టి నన్ను నేను కాపాడుకోవాలని యేసు ప్రభు ఎవరో తెలియదని నేను అబద్ధం చెప్పినాను.
అవునా కదా? పేతురు ఎందుకు అబద్ధం చెప్పాడు? యేసు ప్రభు ఎవరో నాకు తెలియదు అని ఎందుకు అబద్ధం చెప్పినాడు? ఆయన నన్ను కాపాడలేడులే, ఆయనకు ఆయనే అప్పగించబడిపోయినాడు. ఆయన వారు ఈడ్చుకుని వెళ్ళిపోతున్నారు, కొరడలతో కొడుతూ ఉన్నారు, ఆయనకు ముఖం మీద ఉమ్మి వేస్తూ ఉన్నారు, పిడిగుద్దులు గుద్దుతున్నారు. అయినా మాట్లాడకుండా మౌనంగా భరిస్తూ ఉన్నాడు. ఆయన ఆయన కాపాడుకోలేదంటే ఇంక నన్ను ఎలా కాపాడుతాడు? లేదు, నన్ను నేనే కాపాడుకోవాలి, అబద్ధం చెప్పైనా నన్ను కాపాడుకోవాలనుకున్నాడు పేతురు. అపవాది వాని హృదయాన్ని అలాగ బలహీనపరచడం ప్రారంభించాడు. మీరు గమనించండి, కోడి కూత పేతురు జీవితాన్ని జ్ఞాపకం చేసింది. ఆ కోడి కూత ఏంటో తెలుసా? వేకువజాము ప్రార్థన జీవితం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. పేతురు గారికి ప్రభు చెప్పాడు ముందే, అపవాది నిన్ను వేయిస్తాడు, అపవాది నిన్ను భయపడతాడు, అపవాది నిన్ను బలహీనపరుస్తాడు. నీవు దొంగిలించబడకుండా ఉండడానికి నేను నీ కొరకు ప్రభువును వేడుకున్నాను. నీవు తప్పిపోకుండా ఉండడానికి సరాసరి తప్పిపోయినంత పని చేశాడు. ప్రభువుని ఎరగనని అబద్ధం చెప్పాడు. కానీ వెంటనే విని వెంటనే ప్రభువు మాట గుర్తొచ్చింది. దేవుని బిడ్డలారా, దేవుని మాట మనల్ని ఎప్పుడూ బ్రతికించేదే. ఏముండాలి ఆయన యందు? విశ్వాసం. నమ్మడం ప్రారంభించాలి. ఆయన నమ్మాడు. దేవుని బిడ్డలారా, నమ్మిన తర్వాత పేతురు గారు ఏం రాశారో ఒక మాట చదివి మనము ముందుకు వెళదాం. మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయం 6వ వచనంలో, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయం 6వ వచనంలో ఇలా వ్రాయబడింది: దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇంకా కొంచెం గట్టిగా హల్లెలూయా. ఎలాగా? తగిన సమయమందు. ప్రార్థన చేస్తా ఉన్నాను, దేవుడు మేలు చేయలేదు, ప్రార్థన చేస్తున్నాను, దేవుడు మేలు చేయలేదు, జవాబు రాలేదు, జవాబు రాలేదు అంటమే కానీ నీవు అసలు ప్రార్థించేవని ఎవరికి ప్రార్థన చేస్తున్నావు అని తెలుసా? ఒకవేళ అలా తెలుసుంటే ఎప్పుడు కూడా నీలో నిరాశ అనేది రాదు, నిరాశ అనేది రాదు. యాకోబు భక్తుడు రాస్తాడు, సందేహపడుతూ అడుగువానికి ఏమీ ప్రభు వలన దొరుకుతుందని ఆశపడడం అనవసరం. నీ ప్రార్థనలో అవిశ్వాసం ఉంటే నీవు దేవుని దగ్గర ప్రార్థన చేయటం అనవసరం. ముందు నీవు నిన్ను నమ్మాలి, నీ దేవుణ్ణి నమ్మాలి. నీ దేవుణ్ణి నమ్మిన తర్వాత నీ ప్రార్థనకు బలం పెరుగుతుంది. విశ్వాసముతో కూడిన ప్రార్థన ఫలబద్ధమైన ప్రార్థనగా ఉంటుంది. అందుకనే ప్రార్థించడానికి ముందు మనం బలమైన విశ్వాసాన్ని కలిగి ఉండాలి. విశ్వాసాన్ని అభివృద్ధి చేసుకోవాలి. దేవుని మీద మనకున్న నమ్మకాన్ని పెంచుకోవాలి. అప్పుడు మన ప్రార్థనకు బలం పెరుగుతుంది. పేతురు అంటున్నాడు కదా, తగిన సమయమందు దేవుడు మిమ్మల్ని హెచ్చించినట్లుగా. తగిన సమయం కొరకు నీకు నువ్వు పైకి ఎక్కడానికి ప్రయత్నం చేయకు. ఒకవేళ నీకు నువ్వు పైకి ఎక్కినా జారి మామూలుగా పడం. స్తోత్రం. ఒకవేళ మనుషులు మనల్ని పైకి ఎక్కించినా అక్కడి మామూలుగా తోయరు. ఎంత ఎత్తుకి ఎక్కితే అంత ప్రమాదం జరుగుతుంది మనకి. కాబట్టి మనకు మనం పైకెక్కకూడదు, మనుషుల వల్ల మనం పైకెత్తబడకూడదు. కానీ సర్వశక్తుడైన దేవుడే ఆ ఎక్కలేనంత ఎత్తైన కొండ విశ్వాసం అనే ఆ పర్వతానికి దేవుడు మనల్ని ఎక్కించాలి. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఎప్పుడైతే ఆ విశ్వాసం మనలో ఉంటుందో మనం ఓపికతో కనిపెడతామంట. నేను అడిగాను, నా దేవుడు ఏం చేస్తాడు చెప్పండి అబ్బా. నేను అడిగాను దేవుణ్ణి, నా దేవుడు ఏం చేస్తాడు? ఇస్తాడే కూడా. ఈ రాత్రి మీరు అందరూ వచ్చారు, దేవుణ్ణి అడుగుతున్నారు, మీ అవసరతలు ప్రభువు తీరుస్తాడా తీర్చడా? తీరుస్తాడని వచ్చారా, తీర్చడని వచ్చారా? ఆయన శక్తివంతుడా కాదా? ఇవ్వగలడా ఇవ్వలేడా? ఇవ్వగలడు కదా. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు కదా. సమస్త.